Hi friends, welcome to our channel. Good afternoon everyone. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రోటోజోవాల వల్ల కలిగే వ్యాధులు. ప్రీవియస్ సెక్షన్లోనేమో వైరస్లు, బ్యాక్టీరియాలు, విటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే వ్యాధులు, వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఒక ట్రిక్, ఒక కోడ్ ద్వారా చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఏంటి, ప్రోటోజోవాల వల్ల కలిగే వ్యాధులకు కూడా ఒక కోడ్ చూపిస్తాను చూడండి. అమ్మ అక్క, అందరి ఇల్లు అమ్మ ఉంటుంది, అక్క ఉంటుంది కాబట్టి సింపుల్గా గుర్తుండిపోద్ది అనమాట. అమ్మ అక్క. ఆ అంటే ఏంటి? అతి నిద్ర వ్యాధి. అతి నిద్ర వ్యాధి ఏంటి? గంబియా జ్వరం. గంబియా జ్వరం అనేది ఏంటి? అతి నిద్ర వ్యాధి అనమాట. మా ఉంది కాబట్టి మలేరియా. ఆ అనేది అమీబియాసిస్, రక్త విరోచనాలు లేక జిగట విరోచనాలు కూడా అంటాము. కా అంటే కాలాలిజార్ అంట. కాలాలిజార్, కా మీన్స్ కాలాలిజార్. అమ్మ అక్క. అమ్మలో ఏముంది మనకి? అతి నిద్ర వ్యాధి ఉంది, మలేరియా ఉంది. ఇదేంటి? ప్రోటోజోవాల వల్ల కలిగే వ్యాధులు కదా. అక్కలో ఏముంది? అమీబియాసిస్, రక్త విరోచనాలు లేక జిగట విరోచనాలు. కా అంటే కాలలియాజర్, కాలలియాజర్ అనే వ్యాధులు. ఇవి మనకి దేని వల్ల కలుగుతాయంట? ప్రోటోజోవాల వల్ల కలుగుతాయి. కోడేంటి మనకి? అమ్మ అక్క. ఆ అంటే అతి నిద్ర వ్యాధి, గబియా జ్వరం. నెక్స్ట్ మా మలేరియా. ఆ అంటే అమీబియాసిస్, రక్త విరోచనాలు లేక జిగట విరోచనాలు. కా అంటే కాలలిజార్, కాలలిజార్. Thank you for watching. Please subscribe.